Welcome to V one News Telangana. Nizamabad జిల్లా బోధన్ నియోజకవర్గంలోని సాలూర మండల కేంద్రంలో గల వాగ్దేవి విద్యానికేతన్ పాఠశాలలో శుక్రవారం రోజున పన్నెండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించబడ్డాయి.
ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం మాట్లాడుతూ రెండు వేల పదకొండులో నూట తొంభై ఎనిమిది మంది విద్యార్థులతో ప్రారంభమైన ఈ పాఠశాల కాలక్రమేణా అభివృద్ధి చెందుతూ ప్రస్తుతం ఐదు వందల మందికి పైగా విద్యార్థులతో విద్యారంగంలో విశేషమైన ప్రగతి సాధించిందని తెలిపారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రమశిక్షణ, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, సామాజిక అంశాలపై అవగాహన కల్పించడం ద్వారా సమగ్ర అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు సాంస్కృతిక ప్రదర్శనను నిర్వహించి వేడుకలను మరింత ఉత్సాహభరితంగా మార్చారు. పాఠశాల సిబ్బంది, ఉపాధ్యాయులు తమ అనుభవాలను పంచుకుంటూ భవిష్యత్తులో మరింత విద్యా ప్రమాణాలను పెంచేలా కృషి చేస్తామని తెలిపారు. వాగ్దేవి విద్యానికేతన్లో పదకొండవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా. విద్యా, క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలతో వాగ్దేవి వార్షికోత్సవ సంబరం. పన్నెండవ ఏండ్లు విద్యా ప్రస్థానంలో వాగ్దేవి విద్యానికేతన్ పురోగతి. విద్యార్థుల ప్రతిభా ప్రదర్శనతో వాగ్దేవి వార్షికోత్సవ వేడుకలు సందడిగా. విద్యా క్రమశిక్షణ అభివృద్ధిలో ముందంజలో వాగ్దేవి విద్యానికేతన్.
ఎంఈఓ మేడం గారికి, నెక్స్ట్ మా గురువులైన శ్రీనివాసరావు గారికి, శ్రీనివాస్ సార్ గారికి అండ్ కిషోర్ సార్ గారికి, హరికృష్ణ సార్ గారికి, కృష్ణమోహన్ సార్ గారికి, స్టేజ్ పైన ఉన్న పెద్దలందరికీ కూడా వాగ్దేవి ఎడ్యుకేషన్ సొసైటీ తరఫున సో welcome చెప్తున్నాం సార్. ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు అంటే little bit of description. Two thousand eleven నుంచి యాక్చువల్గా two thousand eleven we have started Vagdevi Education Society in the Nirmal district, the village Tanur actually. So ఆ ఇయర్ మేము స్టార్ట్ చేసిన two hundred and seventy students యాక్చువల్గా ఈ two thousand twenty five fourteen years తర్వాత ఆల్మోస్ట్ ఆల్ ఒక సెవెన్ హండ్రెడ్ స్టూడెంట్స్తో రన్ చేస్తున్నాం సార్ అక్కడ ఆ బ్రాంచ్లో. Next after two years two thousand థర్టీన్లో అదే సొసైటీ నుంచి మా రెండో బ్రాంచ్ ఏదైతే సాలోరా బ్రాంచ్లో one hundred and ninety five స్టూడెంట్స్తో start చేసి ఇప్పుడు present five hundred and twenty four స్టూడెంట్స్తో so నడుపుతున్నానికి సగౌరవంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం సార్ యాక్చువల్గా. సో టూ థౌజండ్ లెవెన్ నుంచి కావచ్చు, అప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పటి వరకు కూడా ఏ దాంట్లో కూడా రాజీ పడకుండా మంచి ఎడ్యుకేషన్తో రూరల్ సైడ్ ఒక బెటర్ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ పేరెంట్స్కి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా ఆ అకాడమిక్ ఇయర్లో టూ థౌజండ్ అక్కడ నిర్మల్లో కావచ్చు, నెక్స్ట్ ఇక్కడ సాలూరులో కావచ్చు. సో స్టార్ట్ చేసి గర్వంగా యాక్చువల్గా ప్రతి సంవత్సరం అంటే అకాడమిక్ ప్రకారము సో క్లియర్గా whatever we are progress we are giving there, you are seeing on the photos there actually. ఇందాక ప్రీవియస్ ఫొటోస్ కూడా మేము దాని ప్రకారంగా కూడా ఏ అకాడమిక్ ఇయర్ ఎట్లా ఉండాలి, అకాడమిక్ ఇయర్తో పాటు ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్రొవైడ్ చేసుకుంటూ మంచి బేసిక్ ఎడ్యుకేషన్ ఇస్తూ ఇప్పటి వరకు ఈ స్టేజ్ వరకు రా.
బోధన్ గడ్డ చదువుల అడ్డా అని చెప్పి ఎన్నోసార్లు ప్రతి సంవత్సరం కూడా నిరూపితమై ఉంది. దానికి ఎన్నో సాక్ష్యాలు ఉన్నాయి. ఒక చదువులోనే కాదు, ఆటపాటల్లో కూడా, విద్యా వైజ్ఞానిక రంగాల్లో కూడా, సాంకేతిక రంగాల్లో కూడా బోధన అనేది విద్యా వ్యవస్థకు మూల కారణమైంది. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులకు విజ్ఞప్తి, మాలాంటి చిన్న స్కూళ్ళ, బడ్జెట్ స్కూళ్ళను కాపాడండి. మీకు ఇంకా రెట్టింపుతో మంచి మంచి విద్యా అవకాశాలు, విద్యను, ఉన్నత విద్యను అందిస్తామని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
రాజ మనీషా మేడం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి ట్రస్మా ప్రతినిధులు అందరికీ నమస్మాంజలి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఒక విషయం చెప్పదలుచుకున్నాను. ఏదైనా ఒక కమిట్మెంట్ ఉంటే ఒక కమిట్మెంట్ ఉంటే ఏదైనా మనం లక్ష్యం సాధించవచ్చు. సంకల్పం ఉండాలి. అక్కడి వరకు వెళ్ళే కన్నా ముందుగా చదువు అనేది ఎంత ముఖ్యమనేది ఈ పోటీ ప్రపంచంలో అందరికీ అవగాహన వస్తుంది అనేది నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఒక విషయం చెప్పాలనుకుంటున్నా, అందరు చిన్నారులు ఉన్నారు. కబీర్ దాస్ గారు ఒక ఆయన పద్యంలో చెప్పారు, ఏంటంటే గురు గోవింద్ దేవ్ కడే కాకే లాగ్ పాయ్ బలిహారి గురు అప్నే గోవింద్ దియో బతాయ్. అంటే దీని అర్థం ఏంటంటే దేవుడు గురువు ఇద్దరు ఇద్దరు కూడా మన ముందు నిలబడ్డప్పుడు నువ్వు ఎవరిని నమస్కరిస్తావు, ఎవరిని పాదాభివందనం చేస్తావు, ఎవరిని నువ్వు గౌరవిస్తావు అని అంటే ఆయన చెప్పేది ఏంటంటే నేను ముందుగానే గౌరవ గౌరవంగా గురువుగానే గౌరవిస్తాను అని చెప్పి గురువుగా గురువుగానే నేను పాదాభివందనం చేస్తాను. ఎందుకు అని అడిగితే ఆ దేవుడు కూడా చూసేటటువంటి మార్గం ఏదైతే దిక్సూచిందో అది ఆ గురువుగారే చెప్పారు కాబట్టి ఆ గురువుని ముందుగా పూజించిన.
సో ముందుగా అందరికీ నమస్కారం సార్. సాలూర మండల ప్రజలకి మరియు మా విద్యార్థిని విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు శుభోదయం. సో ప్రతి సంవత్సరంలానే ఈ సంవత్సరం కూడా మేము పదకొండు సంవత్సరాలు పూర్తి చేసుకొని పన్నెండవ సంవత్సరంలోకి అడుగడం జరిగింది. సో ముందుగా ఈ వాగ్దేవి ఎడ్యుకేషన్ సొసైటీ అనేది రెండు వేల పదకొండవ సంవత్సరంలో తాండూరు మండలం నిర్మల్ జిల్లాలో స్థాపించడం జరిగింది. అప్పుడు ఈ రెండు వందల డెబ్బై స్ట్రెంత్తో స్టార్ట్ చేసి ఇప్పుడు బండారంగా పద్నాలుగో సంవత్సరంలోకి అడిగిడిగి ఏడు వందల మంది స్ట్రెంత్తో రన్ చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ మనం ఈ రెండు వేల పదమూడులో ఇక్కడ సాలూరాలో అదే సంస్థ నుంచి మనం వాగ్దేవి విద్యానికేతన్ అదే సొసైటీ నుంచి స్థాపించడం జరిగింది. అప్పుడు కూడా మనకు one hundred and ninety five students start start చేసి, సో ప్రజెంట్ పన్నెండవ సంవత్సరం మనము ఐదు వందల ఇరవై నాలుగు మంది స్ట్రెంత్తో బ్రహ్మాండంగా నడుపుకోవడం జరుగుతుంది. సో ప్రతి విద్యార్థి పైన ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, ప్లస్ మళ్ళీ వాళ్ళకి ఎడ్యుకేషన్తో పాటు మోరల్ వాల్యూస్ కావచ్చు అండ్ మిగతా ఎక్స్ట్రా కరికులం యాక్టివిటీస్ కావచ్చు, సో బేసిక్ ఫౌండేషన్ స్ట్రాంగ్గా ఉండేటట్టు కూడా హండ్రెడ్ పర్సెంట్ మేము కృషి చేస్తున్నాము. అందుకు నిదర్శనంగానే మా స్టూడెంట్స్ మిగతా సంస్థలకి, మా దగ్గర సెవెంత్ క్లాస్ కంప్లీట్ అయిన తర్వాత మిగతా సంస్థలకి వెళ్ళిన తర్వాత వాళ్ళ ప్రదర్శన బట్టే మాకు ఐడియా వస్తుంది మన బేసిక్ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్ ఉందో. సో ఈ సంవత్సరము నార్మల్ ఎడ్యుకేషన్తో పాటు ఏదైతే అర్బన్లో బిగ్ సిటీస్లో ఏదైతే దొరికే డిజిటల్ ఎడ్యుకేషన్ సంబంధించి ఏదైతే ఉందో సి ల్యాబ్స్ కావచ్చు, ఆ C labs nothing but A I and రోబోటిక్కి సంబంధించిన ఎడ్యుకేషన్ని, A I nothing but artificial intelligence plus దీని గురించి రోబోటిక్స్ గురించి ప్రత్యేకంగా సి ల్యాబ్స్ సంస్థతో సంబంధం నేర్చుకొని ఒప్పందం నేర్చుకొని, సో ఈ సంవత్సరము మనం ఇక్కడ బ్రహ్మాండంగా స్టార్ట్ చేసి సో పిల్లలకి మెరుగైన ఇంకా విద్య అందిస్తూ ముందుకెళ్ళాలని చెప్పేసి నిశ్చయించుకున్నాము. సో ఎడ్యుకేషన్తో పాటు మిగతా అన్ని విషయాలు కూడా అన్ని సంస్థలకు.
And uh, today we are celebrating our uh, annual day celebrations. Annual day celebrations is nothing but it is not only the success of the students. We say the success of our school which we have achieved uh, until now. We are uh, giving better education to the students. We are implementing new methods of teaching, and uh, the teacher the, and the teachers are uh, much experienced and they are motivating the children in their studies. And not only that one, the teacher is
నమస్కారం. ఏదైతే మా వాగ్దేవి విద్యానికేతన్ ఇన్స్టిట్యూషన్ రెండు వేల పదకొండులో స్థాపించడం జరిగింది. సో ఇది ఏదైతే ఉందో పన్నెండవ యాన్యువల్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. మా వాగ్దేవి విద్యానికేతన్లో చదువుతో పాటు అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, మరి పిల్లలకి చదువుతో పాటు విజ్ఞానం వికాసం అందించి సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా ప్రతి పండుగని కూడా సెలబ్రేట్ చేసుకోవడము, అలాగే ప్రముఖ వ్యక్తుల జయంతులు కానీ వర్ధంతులు కానీ ఏదైనా కరెంట్ అఫైర్స్ ఏదైనా ఉంటే కనుక కొత్త కొత్త విషయాలు నేర్పించడము, ప్రాక్టికల్గా ప్రతి విషయం కూడా మా స్కూల్లో ప్రాక్టికల్గా చేయించి యాక్టివిటీస్ బేస్గా చదువు చెప్పే విధానం మా దగ్గర ఉంది.
మా స్కూల్ రెండు వేల పదకొండులో స్థాపించినప్పుడు కేవలం నూట తొంభై ఎనిమిది మంది విద్యార్థులు ఉండే. ఇప్పుడు దగ్గర దగ్గర five hundred five hundred and twenty four students సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. మా పాఠశాల ప్రత్యేకత ఏమిటంటే అనర్గళంగా ఆంగ్లంలో మాట్లాడడం మా విద్యార్థుల యొక్క గొప్పతనం. ఇక్కడున్న మా స్టాఫ్ కానీ, మా డైరెక్టర్ సార్ రవీందర్ సార్ కానీ, లేకపోతే మా స్టాఫ్ టీచర్స్ కానీ పిల్లలకి ప్రత్యేక శ్రద్ధతో వాళ్ళ సొంత పిల్లల్లా చూసుకుంటూ విద్యను అందించే గొప్ప స్థానంలో ఉన్నాము.
Good afternoon to our respected director, Mister Ravinder Reddy sir, and all the guests who are on the dais and off the dais, and all the teachers and all the parents who are gathered on this occasion. My name is Vaidadanya. I am in seventh standard. When I was kid, I was when I was kid, I was a
గౌరవనీయులైన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మరియు ఇక్కడికి విచ్చేసిన అతిథులకు, పెద్దలందరికీ మరియు నాతోటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సిఎస్ సాయికిరణ్. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నర్సరీ నుండి నేను ఇక్కడే చదువుతున్నాను. ముఖ్యంగా నాకు విద్య నేర్పిన ఉపాధ్యాయులను మరియు ఇంత చక్కటి వాతావరణ స్నేహితులను పరిచయం చేసిన ఈ పాఠశాలను నేను ఎల్లప్పుడూ మరవను. నా జీవితంలో ఎల్లవేళలా ఉన్నటువంటి ప్రధాన ఉపాధ్యాయులు, నాకు అర్థమయ్యే విధంగా చదువు చెప్పిన గురువులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్కారాలు. మా స్నేహితుల విషయానికి వస్తే నేను ఈ పాఠశాలలో గడిపిన మధుర జ్ఞాపకాలు ఎల్లప్పుడూ మరవ మరవలేనివి. మరల నాకు ఇటువంటి రోజులు తిరిగి రానివి. నేను ఈ పాఠశాల నుండి చాలా నేర్చుకున్నాను. ఎగిరే గాలిపటం విద్యార్థి అయితే ఆధారమై నడు ఆధారమై నడిపే దారం వాగ్దేవి పాఠశాలలోని గురువులు. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
Good afternoon, everyone. My, good afternoon, everyone. Respected director, Mister Ravinder Reddy sir, and all the guests who are on the dais and off the dais, and all the parents and all the teachers. My name is Vaidadanya. I am studying seventh standard. When I was kid, I started learning at home. For me, Vagdevi is just like my home. And I have been start I, and I have been a part of the school from nursery, where I started learning A B C D one two three and I E and till now. And our director sir will always take care of us, and they will take good care of uh, studies and health. And festivals are celebrated to know the importance of each festival. And we are and we are learning activity based subjects rather than by heart method. And they used to conduct subject fairs along with mathematics day, science day, along with national festivals and cultural programs. And recently, which I have learned, motivational program was conducted in our school to know the importance of life discipline and how to give respect to our parents and elders. And I have learned abacus and Vedic maths.
do all calculations easily. And I, and this year I am learning robotics and coding from C-Labs, and I have participated in all the programs. This is the last year for me in this school. I have lot of memories with this school which will be with me forever. Thank you to our director sir and teachers who molded me to gain the knowledge, and once again my heartfully thanks to our director sir for giving me this wonderful opportunity. Thank you.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.